హాయ్ అండి, welcome back to my channel. ఈ ఒక్క పొడి చాలండి, మీ కూరల్లో రుచి మరింత పెరుగుతుంది. కూర ఏదైనా సరే రుచి మరింత పెరుగుతుంది. ఎక్కువగా ఫ్రై కర్రీ చేసే వాళ్ళకైతే ఈ పొడి the best అని చెప్పవచ్చు. అయితే ఈ పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను ఈ పొడికి కావాల్సిన పదార్థాలని సమపాళల్లో అంటే ఒకే కొలతతో చిన్న కప్స్లో కొలిచి తీసుకున్నాను. మీరైతే టేబుల్ స్పూన్ కొలత తీసుకుని మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. మీరు కూడా ఈ పొడి చేసుకోవాలనుకుంటే ఒకే కొలతలతో పొడికి కావాల్సిన పదార్థాలను ఇలానే తీసుకోండి. ఈ పొడికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు బిర్యానీ రైస్, ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు ధనియాలు, ఒక కప్పు పచ్చెనగపప్పు. వీటితో పాటు 10 ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని రోస్ట్ చేసుకుందాం రండి. ముందుగా స్టవ్ టర్న్ ఆన్ చేసుకుని ఒక మందంగా ఉన్న ప్యాన్ తీసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్యాన్ మందంగా ఉంటే మనం తీసుకున్న పప్పులన్నీ ఈవెన్గా రోస్ట్ అవుతాయి. మనం తయారు చేసుకునే పొడి టేస్ట్ మరింత పెరుగుతుంది. ప్యాన్ వేడెక్కిన తర్వాత కప్పు పల్లీలు, కప్పు పచ్చిశనగపప్పు, కప్పు మినపప్పు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 2 నిమిషాలు రోస్ట్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత ఇందులో ఒక కప్పు జీడిపప్పు, కప్పు పెసరపప్పు, కప్పు ధనియాలు, కప్పు నువ్వులు, కప్పు బిర్యానీ రైస్ వేసుకుని మరలా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక్క 10 నిమిషాలు ఈవెన్గా రోస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే పప్పులు మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇవి చక్కగా రోస్ట్ అయిన తర్వాత ఒక్క 10 ఎండుమిర్చి వేసుకొని ఒక్క 3 నిమిషాలు మరలా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి త్వరగా రోస్ట్ అవుతాయి కాబట్టి ఇవి లాస్ట్లో యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ రోస్ట్ అయిన తర్వాత స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని బాగా చల్లారనివ్వాలి. పప్పులన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకుని జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. జార్కి మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో ఈ వీడియోలో చూపించిన విధంగా పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. పొడిని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 10 నిమిషాలు చల్లారి పెట్టుకొని ఒక గాజు సీసా తీసుకొని పొడిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ గాజు సీసాలో వేసుకోవాలి. గాజు సీసాలో వేసుకుని మూత పెట్టుకుంటే ఈ పొడిని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఈ పొడికి ఇలానే ప్రిపేర్ చేసుకుంటే మాత్రం కూరల్లో కానీ ఫ్రై కర్రీస్లో కానీ వేసుకుంటే మీ కూర మరింత రుచి పెరుగుతుంది. ఈ పొడిని ఇడ్లీ, దోశ సైడ్ డిష్గా కూడా వాడుకోవచ్చు. అంతేకాదండి, వేడి వేడి అన్నంలో ఒక నెయ్యి చుక్క వేసి కమ్మగా తినేయచ్చు. ఈ రెసిపీ మీరు ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thanks for watching.